అందరూ అయోధ్యకు రాముని కోసం వెళితే ఆంధ్రప్రదేశ్ నుండి ఒక ఆయన మాత్రం వేరే అవసరం కోసం వెళ్ళాడు. 1983 ఎన్టీఆర్ మీద పోటీ చేస్తా, 1985 ఎన్టీఆర్ దేవుడు, 1995 ఎన్టీఆర్ కి నైతిక విలువలు లేవు, 1999 బీజేపీతో అభివృద్ధి సాధ్యం, 2003 మోడీని జైల్లో పెట్టాలి, 2008 తెలంగాణకి అనుకూలం, 2010 తెలంగాణకి వ్యతిరేకం, 2012 తెలంగాణకి అనుకూలంగా లెటర్, 2013 సోనియా ఇటలీ దెయ్యం, 2014 మోడీ దేశానికి కావాలి, బీజేపీకి మా మద్దతు, 2017 మోడీ ఒక దొంగ, 2018 సోనియా ఒక దేవత, 2019 కాంగ్రెస్ తోనే దేశానికి న్యాయం, 2024లో బీజేపీ గేట్లు ఎప్పుడు తీస్తారా అని వెయిటింగ్, పొత్తు కోసం ఆరాటం. ఇన్ని నాలుకలు ఉన్న మనిషిని ప్రజలు ఎలా నమ్ముతారు? ఇన్ని అవలక్షణాలు ఒక్క మనిషికే ఉంటాయా? అయితే అతను మనిషే కాదు, ఊసరవెల్లి కంటే కూడా రంగులు మార్చే దిగజారుడుతనం ఉన్న వ్యక్తి.